Hi, hello, good afternoon. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు టైము 2 గంటలు అవుతోంది. ఇప్పుడే మెట్టిగుట్ట దర్శనం అయ్యి వచ్చాము. పొద్దున 9 గంటలకు వెళ్ళాము. లైన్లో 9:15, 9:30 అలా నించుంటే ఇప్పటికీ దర్శనం అయింది. జనాలు ఎక్కువగానే ఉన్నారు, ఎండ ఎక్కువగానే ఉంది. అస్సలు మెయింటెనెన్స్ కానీ, అసలు అక్కడ ఉన్న సిబ్బంది కానీ ఏమీ అసలు ఉపయోగమే లేదు. ఇది మజ్జిగలు ఇస్తున్నారు, నీళ్లు ఇస్తున్నారు, అంతే తప్పించి మనం లైన్ని ముందుకు కదపాలి అన్నది లేదు. అరిచి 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 కదలండి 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 అని మేము అరుచుకోవడమే. అలా అరిచి అరిచి 5 గంటలు దగ్గర దగ్గర 5 గంటల టైము పట్టింది దర్శనానికి. అసలు ఇదెక్కడ ఇది, ఇంకా అసలు ఎంతమంది జనం ఉన్నారంటే అంతమంది జనం ఉన్నారు. ఎండోమెంట్ వాళ్ళు తీసుకున్నప్పటి నుంచి అసలు ఈ ప్రాబ్లం అనేది మొదలైంది. అంతకుముందు వాళ్ళ కమిటీ వాళ్ళు వాళ్ళు ఉండంగానే చాలా బాగుంది. అసలు ఇంత జనం ఉండేవారు కాదు. జనం ఉండేవారు కాదో లేకపోతే ఉన్న జనం తొందరగా క్లియర్ అయ్యేవాళ్ళు అర్థం కావట్లేదు. ఇప్పుడు ప్రతి వాళ్ళు పోలీసులు ఓ 100 మంది దాకా పోలీసులు ఉన్నారు. ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్, ఈ వాలంటీర్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, 100 మందికి పైగానే ఉన్నారు. కానీ ఒక్కళ్ళు ఒక్కళ్ళని కదిపితే ఒట్టు, ఎవరి పాటికి ఎక్కడ పక్కడ నించుని సెల్ ఫోన్లు చూసుకుంటూ వాళ్ళ కాలక్షేపం వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా సెల్ ఫోన్స్ అనేవి అన్నీ కూడా దాచి ఎక్కడైనా డిపాజిట్ చేసే పని అయితే అసలు చాలా డీసెంట్గా ఉంటుంది అని అనిపిస్తోంది. నిజంగా చాలా చిరాకు వచ్చింది. నా 33 సంవత్సరాల జీవితంలో నేను మెట్టిగుట్టకు ప్రతి సంవత్సరం కూడా వెళ్తున్నాను, కానీ ఈరోజు వచ్చినంత చిరాకు విసుగు ఎప్పుడూ రాలేదు. అసలు ఇంత టైం ఎప్పుడూ పట్టలేదు. చాలా చిరాకు వచ్చేసింది అసలు నిజంగాను. భగవంతుడు మనల్ని ఏదైనా పాపం చేసుకొని ఉంటే ఆ క్యూ లైన్లో నించుంటే మన పాపాలన్నీ పోయే ఉంటాయి. ఎందుకంటే మన శరీరాన్ని మనం ఇంత మనం శరీరాన్ని మనమే కష్టపెట్టుకుంటున్నాం కాబట్టి ఆయన దర్శనం కోసం మన పాపాలన్నీ తీరిపోయినట్టే అని అయితే నేను భావిస్తున్నాను. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం అయ్యో ఇంకా కష్టమవుతోంది ఇంకా కష్టమవుతోంది అని అనుకుంటున్నాం, కానీ అది చాలా కష్టం. ఆ కొండ కూడా అసలు కాళ్ళన్నీ కొట్టుకుపోయాయి. అసలు ఆ కొండరాళ్ళు వాటికి, ఆ ఇసుక వాటికి అసలు ఆ అప్ ఏంటో ఆ డౌన్ ఏంటో అది అసలు అర్థమే కావట్లేదు. ఇష్టం వచ్చినట్లు క్యూలు కట్టేశారు. ఆ ఇష్టం వచ్చినట్టు క్యూలలో అసలు తల తిరిగిపోతుంది ఎండకి. అసలు చాలా హారిబుల్గా ఉంది నిజంగా. అయితే నాకు చాలా బాధ అనిపించి నేను ఈ వీడియో అయితే తీసి పోస్ట్ చేస్తున్నాను. దయచేసి ఇంకోసారి వెళ్ళకూడదా అన్నట్టుగా అనిపిస్తోందనమాట. ఆ శివయ్యే చూసుకోవాలి. నమస్తే. ఇంకొక విషయం, అసలు కూర్చోవడానికి వసతి ఇవ్వలేనప్పుడు అన్నిన్ని గంటలు లైన్లలో ఎలా నిల్చోబెడతారండి మనుషుల్ని అసలు?
పిల్లలు వస్తున్నారు, వృద్ధులు వస్తున్నారు, నడవలేని వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ కోసం ఎంతో భక్తిగా దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి అని వస్తున్నప్పుడు మీరు కూర్చోబెట్టే ఎక్కడైనా ఆ క్యూ లైన్లలో బల్లలో లేకపోతే ఇంకేమన్నా ఏర్పాటు చెయ్యగలిగితేనే మీరు అందరినీ క్యూలు అనేవి పెట్టండి. ఎందుకంటే రాను రాను ఎవరికీ కూడా ఓపికలు ఉండట్లేదు. కొండ నడిచి ఎక్కి పైకి రావడమే చాలా కష్టంగా ఉంటుంది. వాహనాల మీద రావాలంటే కూడా అన్నీ రాలేవు, ఎందుకంటే చాలా ఎత్తు ఉంటున్నాయి అవన్నీ కూడా. ఎంత కష్టపడితేనో పైకి వస్తున్నారు కొండ మీదకి. ఏం వసతులు ఏమీ లేవు అక్కడ. అయినా సరే భక్తితో మన శివయ్య అని సంవత్సరానికి జన్మకో శివరాత్రి అన్నట్టుగా సంవత్సరానికి ఒకసారి అన్నట్టుగా తండోపతండాలుగా జనాలు వస్తున్నప్పుడు మీరు ఏం చెయ్యాలి? ఎండోమెంట్ వాళ్ళు ఏం చెయ్యాలి? క్యూ లైన్లు మీ ఇష్టం వచ్చినట్టు మా బద్దలు కట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తే అయిపోయిందా? కూర్చోబెట్టడానికి ఏర్పాట్లు చెయ్యాలి కదా. నీరసాలు వచ్చి అందరూ పడిపోతున్నారు అక్కడ. మధ్యలో మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళును మజ్జిగలు ఇచ్చేవాళ్ళు ఉంటే ఏం ఉపయోగం అండి? కళ్ళు తిరిగి పడిపోతే ఏం చేస్తారు? బాధ్యత అనేది ఉండక్కర్లా. సంవత్సరానికి ఒకసారి ఏర్పాట్లు చేస్తున్నారు, చేసేటప్పుడు అవి సక్రమంగా ఉంటున్నాయా లేదా అన్నది చూసుకోవాల్సిన అవసరం లేదా? ఏర్పాటు చెయ్యాలి. మీరు క్యూ లైన్లు కట్టారు అని అంటే ఏర్పాటు చెయ్యాలి. ఆ క్యూ లైన్లు కూడా ఆ పైన కొండమైన మొదలెడితే సగం కొండ దాకా కిందకు వస్తున్నాయి, డౌన్లోకి ఉంటున్నాయి. ఇలా ఇలా తిరిగేటప్పుడు కళ్ళు తిరిగిపోతున్నాయి అవన్నీను. కళ్ళు తిరిగి పడిపోతే ఏంటి అక్కడ మనుషులు? బాధ్యత అనేది ఉండాలి కదా. అసలు ఏ విధంగానూ కూడా ఉపయోగం లేకుండా ఎంతకంతకు అధ్వానం అయిపోతుందంటే అంతకంత అధ్వానం అయిపోతుంది. విఐపీలంటూ తయారవుతున్నారు. ఏదో మినిస్టర్లు వచ్చారో వాళ్ళు వచ్చారో వీళ్ళు వచ్చారో కాదు, పాసులు విపరీతంగా విఐపి పాసులు. మరి అవి డబ్బుకిస్తున్నారో దేనికి ఇస్తున్నారో తెలియదు. విఐపి పాసులు 50 రూపాయల టికెట్లు పాపం తీసుకున్న వాళ్ళు కూడా 2 గంటలు 3 గంటలు వాళ్ళు క్యూ లైన్లో తిరుపతిలో దర్శనమే తొందరగా అయిపోయేలాగా ఉంది అసలు. తిరుపతిలో ఎక్కడైనా కూర్చోబెడితే కాంప్లెక్స్లో కూర్చోబెడతారు. మళ్ళీ అసలు అనేది మనం ఎక్కడా కూడా ఆగం మొదలైతే వెళ్ళిపోతూనే ఉంటాం. ఇంక ఏ శివాలయంలోనూ పెద్ద పెద్ద గుళ్ళలో కాళహస్తిలో కానీ అరుణాచలంలో కానీ ఇంతంత వెయిటింగులు లేవు పెద్ద పెద్ద ఆలయాల్లోనే. ఇది చిన్న గుట్ట, కబుక్కన స్లిప్ అయ్యి ఎవడన్నా పడితే ఏం కావాలి? ఇష్టం వచ్చినట్టు నిలువుగా అడ్డంగా, నిలువుగా అడ్డంగా తడికలు కట్టేసి ఇష్టం వచ్చినట్టు కట్టేసి జనాలు వస్తున్నారు కదా అని చేసేసినప్పుడు కూర్చోవడానికి వసతి చూపెట్టండి. ఎన్ని గంటలైనా వేచి చూస్తారు జనాలు. ఎందుకంటే వాళ్ళు వచ్చింది దర్శనం కోసం, ఆటలు పాటలు పాడుకోవడానికి కాదు.
ఎంతమంది వెనక్కి వెళ్ళిపోయారో తెలుసా? మధ్యలో ఉన్నవాడి పరిస్థితి ఏంటి? చివరున్నవాడు వెనక్కి వెళ్ళిపోకళ్ళు, ముందుకు ఉన్నవాడు దర్శనం చేసుకుంటామన్న ఆశ వస్తుంది. ఈ మధ్యలో ఉండిపోతారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? వెనక్కి వెళ్ళలేరు, ముందుకు వెళ్ళలేరు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈరోజు నా సంగతే నేను చెప్తున్నా. నిన్న శనివారం ఉపవాసం, ఈరోజు దర్శనానికని వెళ్తే ఎవరైనా ఏం ఊహిస్తారో? 2 గంటలు ఆలస్యం అవుతుందన్నారు. 5 గంటలు క్యూలో నించోవాలని ఎవడైనా ఆలోచిస్తాడా? అసలు ఎవరైనా ఊహించగలరా? 5 గంటల సేపు నించుని ఎండలో ఆలోచించండి ఒకసారి మీరందరూ కూడా. అలా ఉంది. గవర్నమెంట్ ఏం చేస్తోంది? ఈరోజు వచ్చేవన్నీ ఏం చేస్తారు? సంవత్సరానికి ఒకసారి జరిగే జాతరకి వాటికి ఏర్పాట్లు చేయరా? ఏం చేయాలి? అడిగేవాళ్ళు లేరని ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకోవడం, ఈ మధ్యలో దూరిపోయేవాళ్ళు, పిల్లలు ఏడ్చేవాళ్ళు. సరైన ఏర్పాట్లు చేయగలిగినప్పుడే మీరు అన్ని ఏర్పాట్లు అక్కడ చెయ్యండి. రారు ఎవరు కూడా. కాళ్ళన్నీ బొబ్బలెక్కిపోయినాయి. నా పెళ్ళైన 33 సంవత్సరాల్లో ఇంత బాధపడి నేను ఈరోజు వీడియో తీసి, లాస్ట్ ఇయర్ కూడా చాలా కష్టమే అనిపించింది, కానీ పర్వాలేదు, ఓ 2.5 గంట 3 గంటల్లో వెనక్కి రాగలిగాం. ఈరోజు 5 గంటలు అయిపోయినా దెబ్బలాడుకుంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందించుకుని, ఒకళ్ళని ఒకళ్ళు తిట్టుకొని అరిచుకుంటే 5 గంటలు పట్టింది అంటే ఆలోచించండి ఎంత దారుణంగా ఉంది అక్కడ పరిస్థితి అన్నది. వరంగల్ ప్రజలకి, హన్మకొండ ప్రజలకి, కాజీపేట ప్రజలకి నేను విన్నవించుకునేది ఒక్కటే, మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, దీన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే మీరు వెళ్ళండి. నాకు ఒకటే అనిపించింది, ఎక్కడ లేడు శివుడు అనిపించింది నాకైతే నిజంగా. కానీ ఇంకోటి అనుకున్నాను, నేనేమన్నా పాపం చేసుకోను కనుక ఉండుంటే, చెప్పే కదా ఇందాక, ఈ క్యూ లైన్లో నించున్నందుకు ఆయన దర్శనం చేసుకోవాలి అని కానీ అనుకుని ఇంత శ్రమ పెట్టుకున్నందుకు నా పాపం ఏదనంటే ఇంత ఎపిసరైనా సరే కరిగిపోయి ఉంటుంది అన్నది ఒకే ఒక ఆశతో, నమ్మకంతో నేను అలానే దర్శనం చేసుకుని వచ్చాను. ఇదండి నా పరిస్థితి. ఇంకా ముసలి వాళ్ళు ఉన్నారు పాపం, వాళ్ళైతే ఎలాగో ఏమో తెలియదు, ఉపవాసాలు ఉన్న వాళ్ళు ఉంటారు.
మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. మరొకసారి అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. రాత్రి జాగారాలు చేసేవాళ్ళు ఉపవాస విరమణ చేయాలి. ఓపిక లేనప్పుడు ఉండకండి. ఉండాలి అని ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మన మీద ఏది కూడా రుద్దలేదు. అన్నీ కూడా మనస వాచ కర్మణ మన అనేది మనం పాటించాలి. కాబట్టి అలానే చేద్దాం. ఆ శక్తి మనం గనక చేస్తూ ఉంటే ఆ శక్తి భగవంతుడే ఇస్తాడు. మనం ఉండలేము అంటే ఉండలేము, ఉండగలం అంటే ఉండగలం. సరేనా అండి? ఇంకొకసారి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలతో ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నేనేమన్నా తప్పు మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఉంటానండి. బాయ్.